బాపట్ల జిల్లా అద్దంకి పట్టణంలోని కామేపల్లి కళ్యాణ మండపం నందు అద్దంకి నియోజకవర్గ గిరిజనులు ఆత్మీయ సమావేశంలో ముఖ్య అతిథిగా ఉమ్మడి కూటమి అభ్యర్థి గొట్టిపాటి రవికుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా రవికుమార్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ హయాంలో ఉచిత విద్యుత్ పథకం, గిరిపుత్రిక కళ్యాణ పథకం, గిరిజన యువతకి పెళ్లి పీటలపైనే 50,000 రూపాయలు ఆర్థిక సాయం, ఎన్టీఆర్ ఉద్యోన్నతి, అంబేద్కర్ విదేశీ విద్యా పథకం, గిరిజన అటవీ హక్కుల చట్టం, నైపుణ్య శిక్షణ అభివృద్ధి, గృహ నిర్మాణాలకు 50,000 నుండి 1,00,000 రూపాయల వరకు ఆర్థిక సాయం, ఎన్ఎస్టీ ఎఫ్డిసి పథకం ద్వారా internet centres, tent house, dairy farms, Innova కార్లు, బొలెరో వాహనాలు, ట్రాక్టర్లు, లారీలు ఇచ్చి స్వయం ఉపాధి కల్పన, మత్స్యశాఖ ద్వారా 90% రాయితీలు, సైకిలు, వలలు, టీవీఎస్ మోటార్ సైకిలు, పడవలు, ఆటోలు, 4 చక్రాల వాహనాలు అందజేత, భూమి కొనుగోలు పథకం, గిరిజనులకు 50 సంవత్సరాలకు వృద్ధాప్య పింఛను, 35 సంవత్సరాల మహిళలకు ఒంటరి మహిళ పింఛను ఇవ్వడం జరిగిందన్నారు. ఈ నెల 13న జరగనున్న ఎన్నికల సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా తానేటి కృష్ణ ప్రసాదులను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నుంచి ఎన్ని తప్పిన మాట్లాడుతుంది మీ అందరూ తెలియదు కాదు, మీ అందరూ తెలుసు. పెన్షన్ 2000 నుంచి 3000 చేస్తున్నాడు. ఆ పెన్షన్ 2000 నుంచి 3000 చేయడానికి 5 సంవత్సరాలు పట్టింది. మనమైతే ఒకేసారి 200 నుంచి 1000 చేసాం, 1000 నుంచి 2000 చేసాం. రేపు కూడా 3000 నుంచి 4000 చేస్తామని చెప్పాం. వాళ్ళ అమ్మ ఒడి ప్రతి కుటుంబంలో ఇద్దరికి ఇస్తా ఉన్నారు. ఒకరికి ఇచ్చారు, ఇప్పుడు ఒకరికి ఇచ్చి 5 సంవత్సరాలు ఇస్తా ఉన్నారు. ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా పిల్లలకి ప్రతి కుటుంబానికి ప్రతి పిల్లలు కూడా 15,000 రూపాయలు ఇస్తాము. ఎందుకు ఇస్తామంటే ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నప్పుడు ఒకరిని బడికి పంపించి మిగతా వాళ్ళని కూలికి పంపించలే కాదు. కాబట్టి పిల్లలందరూ కూడా చదువుకోవాలి. రేపు రాబోయే దేశానికి భవిష్యత్తు అంటే పిల్లలు చదువుకున్న పిల్లలే భవిష్యత్తు కాబట్టి వీళ్ళందరూ కూడా చదువుకోవాలి. ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం ఉద్దేశం ఏంటంటే పిల్లలందరూ కూడా చదివించాలి, చదువు ఉండాలి, ఆరోగ్యానికి సంబంధించిన ఫెసిలిటీస్ అన్ని కూడా ఉండాలనేదే ప్రభుత్వ ధ్యేయం. పోయినసారి మనం చాలా పెద్ద ఎత్తున సీఎం సహాయం నిధి నుంచి చాలా మందికి సహాయం చేశాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా ఆరోగ్యశ్రీ దెబ్బతింది. హాస్పిటల్స్కి వెళ్తే, ఆరోగ్యశ్రీకి వెళ్తే ఆరోగ్యశ్రీ కౌంటర్లు కూడా మూసేశారు. ఎందుకంటే వాళ్ళకి 1500 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎవరు కూడా మేము ఆపరేషన్ చేయము, మేము ఆరోగ్యాన్ని సహకరించమని చెప్తే ఆరోగ్యశ్రీ కూడా అనారోగ్యం పట్టే స్థాయికి జగన్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చింది అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ముఖ్యంగా 2-3 విషయాలు అయితే నేను చెప్పదలుచుకున్నాను. మన చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో చెప్పాడు, చాలా మంది పేదలు ఉన్నారు, ఒకే కుటుంబంలో ఇద్దరు ముగ్గురు కుటుంబాలు పెరిగిపోయి వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు కావాలన్నారు. నిన్న వాళ్ళని తిరిగేటప్పుడు కూడా ఎక్కువగా అయ్యే కనపడ్డాయి. అదొకటి తప్పకుండా ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం అందరూ కూడా చేస్తామని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను.
అదే కాకుండా చాలా కాలనీలో మంచినీళ్ళ సమస్య ఉంది. ఆ మంచినీళ్ళ సమస్యకు కొంతమంది బోర్లు అడుగుతున్నారు. కొన్ని పెద్ద పెద్ద కాలనీలు అయితే వాటర్ ప్లాంట్లు పెట్టండి, మేము మెయింటైన్ చేసుకుంటామని అడిగితే నిన్న మన భోగిపల్లి సంఘంలో అయితే పెట్టడానికి సిద్ధమయ్యాము, అక్కడ కూడా పెట్టిస్తామని చెప్పాము. తప్పకుండా అవి కూడా చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. సప్లై నిధులు కానీ ఐటీడీ చేసి పెట్టాము, చాలా చేసి పెట్టాము. వాళ్ళ అదే ఐటీడీ కూడా మళ్ళీ దాన్ని రెన్యువేట్ చేసి ఇప్పుడు గడిచిన 5 సంవత్సరాల నుంచి దాంట్లో ఒక్క నిధి కూడా ఇవ్వాలి, నెల్లూరు నుంచి కానీ ఎక్కడి నుంచి కూడా. ఆ మీటింగ్ కలెక్టర్ ఆఫీసులో మీటింగ్ పెట్టేవాళ్ళు, ఆ మీటింగ్ కూడా జరగలేదు అనుకుంది కదా. ఈ 5 సంవత్సరాలు ఒక మీటింగ్ కూడా జరగల. పేదల పట్ల కానీ పేదలకు సంక్షేమం గురించి కానీ ఎక్కడ కూడా ఒక నిమిషం ఆలోచించకుండా నేను నవరత్నాలు పెట్టాను, అందుట్లో వచ్చేస్తే సప్లై కూడా అందుట్లో నిధులు అన్నీ అందుట్లోనే ఉంటాయి, మీరు అందుట్లో ఇస్తున్నారు కాబట్టి మళ్ళీ ప్రత్యేకంగా ఇచ్చే పని లేదని చెప్పి కూడా అన్నారు అనమాట. అందుకని ఇవన్నీ కూడా ఆలోచించాలి. అదే కాకుండా మన నాయకుడు ఉన్నాడు కదా, అన్నీ చేసాము. అట్లా ఈ అమ్మాయి సర్పంచ్ అయింది. చాలా మంది ఇట్లా చాలా మంది కూడా అనేక పదవుల్లో ముందుకు వచ్చారు. పోయినసారి మీరు చూసుకుంటారు, బీసీ రిజర్వేషన్ తగ్గించి అన్ని రిజర్వేషన్లు తగ్గించేశారు. రాబోయే రోజుల్లో అందరు రిజర్వేషన్ ఇచ్చి అందరి హక్కులు కాపాడే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం ప్రభుత్వం చెప్పడంలో కూడా ఏమాత్రం సందేహం లేదు. మీ అందరూ కూడా దాదాపు నాకు తెలియని వాళ్ళు కాదు, అన్ని మన కాన్స్టిట్యున్సీలో అన్ని కాలనీలు తిరిగిన వాళ్ళని అందరూ కూడా నాకు తెలిసిన వాళ్ళే. మీ అందరూ కూడా ఏ పనున్నా సరే ఎప్పుడైనా నా దగ్గర రావడానికి ఏమాత్రం కూడా సంకోచించాల్సిన అవసరం లేదు. ఎప్పుడు కూడా, ఎందుకంటే గడిచిన 20 సంవత్సరాల నుంచి మీ అందరూ కూడా నా కుటుంబ సభ్యులాగే ఉన్నారు. అందరూ కూడా ఇప్పుడు వాళ్ళ పొద్దున్నే ఫోన్ చేసి ఎస్టీ కాలనీ వాళ్ళు బలిగూరు వాళ్ళు ఒకసారి రాని అంటే అమ్మటే వెళ్ళా. వచ్చినప్పుడు మళ్ళీ సూర్యపల్లి వాళ్ళకి పోయినసారి మనం ఇళ్ల స్థలానికి రోడ్లు వేసాం. ఇప్పుడు మనం ఇందాకెళ్తే బాగా చేశారంటే కరెంట్ 7 సంవత్సరాలు కరెంట్ ఇవ్వలేదు అన్నారు. అమ్మంటే ఫోన్ చేసి నేను చెప్పా కరెంట్ అడుగుతున్నారు చేయమని చెప్పి. అట్లా మన కొబ్బరిపాడు సెంటర్లో తిరిగేటప్పుడు ఊరు మధ్యలో 12 ఇళ్ళు ఉన్నాయి కరెంట్లు ఎస్టీలు. మీటర్ అడిగితే 17,000 నుంచి 20,000 అడిగారంట. అడిగితే అమ్మంటే డిపార్ట్మెంట్ వాళ్ళు ఫోన్ చేసి ఇలా మీటర్లకి మన వీళ్ళకి హక్కు పరంగా ఎంత కట్టాలో అంతే కడతారు, 100 కట్టాలా 50 కట్టాలా అంతే కడతారు. మీటర్లు 10 రోజులు బిగించమంటే ఇప్పుడు అన్ని అప్లై చేయించాం అనమాట. ఖచ్చితంగా అట్లాంటి సమస్య ఉన్నా సరే నేను ఎప్పుడు కూడా నేను అనుకుంటానని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ నేను పిలవగానే ఇవాళ మీ అందరూ కూడా ఇక్కడ చాలా పెద్ద ఎత్తున వచ్చేందుకు అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనవాళ్ళు మొన్న సింగరకోట పాలెం తిరిగేటప్పుడు చెరువుని నాశనం చేశారు. ఎన్నో సంవత్సరాల నుంచి భవనాసి చెరువుని చేపలు పట్టుకుంటూ ఉండేవాళ్ళు. వాళ్ళ చెరువులో నీళ్లు పెట్టకుండా ఎండబెట్టే పరిస్థితి తీసుకొచ్చారు. వాటన్నిటిని కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా చేస్తాము. పార్టీలకు అతీతంగా ఎలక్షన్ అప్పుడు పార్టీలు చూస్తాం, ఎలక్షన్ అయిపోయిన తర్వాత అందరూ ప్రజలే కాబట్టి అందరికి పార్టీలకు అతీతంగా అందరూ కూడా పనిచేస్తామని కూడా మరొకసారి పేరు పేరు తెలియజేసుకుంటూ సెలవు.